మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అమరావతికి అన్ని శుభశకునాలే కనిపిస్తున్నాయి. ప్రజా తీర్పుతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు అమరావతి రాజధాని అని తేల్చేశాయి. దీంతో విదేశీ కంపెనీలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు సంస్థలు ఇలా ఒకటేమిటి అన్నీ అమరావతికి రావడానికి క్యూ కడుతున్నాయి. రాజధాని ప్రాంతంలో మౌలిక సదుపాయాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తరపున భూములిచ్చేందుకు సర్కారు ముందుకు వస్తున్న నేపథ్యంలో కంపెనీలు తమ కార్యకలాపాలను ప్రారంభించేందుకు సిద్దమవుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు సీఎంగా బాధ్యతలు తీసుకోవడంతో వెనక్కి వెళ్లిపోయిన కంపెనీలు, సంస్థలు మళ్లీ తిరిగి రావటం ప్రారంభించాయి. అశోక్ లేలాండ్ వంటి ప్రముఖ సంస్థలు తిరిగి వస్తున్న నేపథ్యంలో దాదాపు నలభై ఐదు కేంద్ర సంస్థలు కూడా రాజధానిలో కార్యకలాపాలు ప్రారంభించేందుకు సిద్దపడుతున్నాయి. రాజధాని ప్రాంతంలో తమకు స్థలాలు కేటాయిస్తే తమ కార్యకలాపాలు మొదలుపెట్టేందుకు సిద్దమని సీఆర్డీఏకు పలు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు సమాచారమిచ్చాయి. ప్రధానంగా Indian Navy, Indian Post, C B I, NABARD, Food Corporation of India, L I C, GAIL, B P C L, H C L వంటి ప్రముఖ సంస్థలు అమరావతికి వచ్చేందుకు ఆసక్తిగా ఉన్నాయి. మొత్తానికైతే అమరావతికి కొత్త పరిశ్రమలు, సంస్థలు క్యూ కడుతుండటం శుభపరిణామం. వాటికి వీలైనంత త్వరగా భూముల కేటాయింపుతో పాటు రాయితీల కల్పన, ప్రోత్సాహం అందిస్తే అమరావతి శరవేగంగా నవనగరాలుగా రూపుదిద్దుకోవటం ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పటికే భూములు కేటాయించిన కంపెనీలు కార్యకలాపాలు ప్రారంభించేలా, కొత్త కంపెనీలకు భూ కేటాయింపులు చేసేలా, పనులు వేగవంతమయ్యేలా చేస్తేనే అమరావతికి ఊపిరి వస్తుంది. ఆ స్ఫూర్తితో నిర్మాణాలు సైతం ఊపందుకునే అవకాశం ఉంది. చంద్రబాబు సర్కారు ఏం చేస్తుందో మరి వేచి చూడాల్సి ఉంది.